హలో అండి, నమస్తే, welcome back to my channel. నేనైతే ఈరోజు మీకు సింపుల్గా besibillabath, అదేనండి సాంబార్ రైస్ ఎలా చేయాలో అయితే చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా ఒక కప్పు బియ్యాన్ని, ఒక కప్పు కన్నా తక్కువ కందిపప్పునైతే ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలి. మీకు గంట సేపు టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. మన దగ్గర ఉన్న కూరగాయలన్నింటినీ ఇలా కోసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి.
అలాగే
అలాగే కొద్దిగా చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం బియ్యాన్ని కందిపప్పును కలిపి ఉడికించుకోవాలి. మనమైతే ఒక కప్పు బియ్యాన్ని తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఐదు కప్పుల వాటర్ అయితే పోసుకోవాలి. కుక్కర్లో తగినంత పసుపు అయితే వేసుకొని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకోవాలి.
ఇప్పుడైతే
అయితే మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. దానికైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మెంతులు, జీలకర్ర వేసుకొని కొంచెం బాగా వేగాక అందులో రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేయాలి.
అలాగే
అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, కొన్ని ధనియాలు వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వీటిని ఫ్రై చేయాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే మనం ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. మనకు తగినంత ఎండు కొబ్బరి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాక స్టవ్ ఆర్పేసి వీటిని అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే మనము స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో నెయ్యి అయితే వేసుకోవాలి. ఇందులో మనము కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేయాలి. ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయాక మనమైతే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం బాగా ఉడికాక కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా ఇందులో వేయాలి. టమాటోస్ బాగా మగ్గాక ఇందులో ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం పొడి వాసన మొత్తం, పచ్చి వాసన మొత్తం పోయే వరకు మనమైతే ఇలా కలుపుకొని స్టవ్ అయితే ఆర్పేసుకోవాలి. ఇప్పుడైతే మనం బియ్యాన్ని కందిపప్పునైతే ఉడకడానికి పెట్టాం కదా, అవి ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే వచ్చాక మనం స్టవ్ అయితే ఆర్పేసుకోవాలి. చూస్తున్నారుగా ఇలా మెత్తగా ఉడికింది.
ఇప్పుడైతే
ఇప్పుడైతే మనం దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక కడాయి అయితే పెట్టుకొని అందులో మనము తగినంత ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, కానీ నేనైతే ఆయిల్ వేస్తున్నా. మా ఇంట్లో నెయ్యి ఎక్కువగా తినరు కాబట్టి నేనైతే ఆయిల్ వేస్తున్నా. మీరు నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇందులో మనం కొన్ని పల్లీలు, మనం కట్ చేసుకొని పెట్టుకున్న కూరగాయలన్నీ వేసుకోవాలి. బంగాళదుంపలు, క్యారెట్, మునక్కాయ, క్యాప్సికమ్, బిన్నీస్, పచ్చిమిరపకాయలు, ఇలా మీకు ఏ కూరగాయలు అందుబాటులో ఉన్నా అవన్నీ కూరగాయలు అయితే ఇందులో వేసుకోవాలి. ఉప్పు చూసుకొని ఉప్పు కూడా మళ్ళీ తగినంత వేసుకోవాలి. మీకు ఒకవేళ ఏవైనా కూరగాయలు ఇందులో అందుబాటులో లేకపోతే వాటిని అయితే స్కిప్ చేయొచ్చు. ఇలా కొంచెం కూరగాయలన్నీ ఉడికాక తగినంత వాటర్ అయితే పోసుకోవాలి. మనమైతే ఒక కప్పు బియ్యం, ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాముగా, రెండు కప్పులకు గాను ఆరు కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో మనం ఇందాక ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాముగా, ఆ ఉల్లిపాయలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇంకా మనకు వాటర్ కావాలనుకుంటే కూడా ఇంకా మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు.
మనం వేసిన ఉల్లిపాయలన్నీ బాగా ఉడికాక కూరగాయలు మొత్తం బాగా ఉడికాయి అని అనుకున్నప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా అయితే ఇందులో వేసుకోవాలి. మసాలా కూడా వేసాక కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. ఇలా కూరగాయలు మొత్తం ఉడుకుతున్నప్పుడు మనమైతే కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా ఉడుకుతున్నప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బియ్యం కందిపప్పు మిశ్రమాన్ని అయితే ఇందులో వేసి ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోవాలి. మీకు ఇంకా వాటర్ కావాలనుకుంటే కొంచెం వాటర్ వేడి చేసి అయితే ఇందులో మనం కలుపుకోవచ్చు. మీకు ఇంకా గట్టిగా అవుతుంది అనుకుంటే, లేదు సరిపోతుంది అనుకుంటే అదే వాటర్తో అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా కలిపాక మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఇందులో పిండుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోలేదనుకుంటే చివరిలో అయితే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. చివరిగా అయితే ఒక స్పూన్ అయితే ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే మనకు besibillabath అయితే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. కావాలనుకున్న వారు చివరిగా కొంచెం బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, besibillabath అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.